Hi friends, welcome to Bhavya Reddy channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏమంటే, నేను అమ్మవారిని ఎలా అలంకరించుకుంటున్నాను, ఎలా డెకోర్ చేసుకుంటాను అనేది అనమాట వీడియో వరలక్ష్మి వ్రతానికి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, నా వీడియో కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక please like, share and subscribe అబ్బా. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అలంకరించుకుందాం అని చెప్పేసి, అంటే డెకోర్ చేసుకోవాలి కదా, అందుకే డెకోర్ ఐటమ్స్ అనమాట అవన్నీ. నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకునేసాను. ఆ తర్వాత నేనైతే ముందుగానే అమ్మవారిని అలంకరించక ముందుగానే ఏం చేస్తానంటే, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిన తర్వాత స్నానం చేసి వస్తానన్నమాట. స్నానం చేసిన తర్వాతే అమ్మవారిని ఎప్పుడన్నా కానీ ఇంకా అలంకరించేది మొదలు పెడతానమాట. ఇంకా అందులో ముందు నైటే నేను ఏం చేస్తాను, అంతకు ముందు రోజు కూడా స్నానం చేస్తానండి. అంటే కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసుకుంటా అంట కదా, అందుకని. ఇంకా కింద టేబుల్లో అంటే డైనింగ్ టేబుల్ పైన అమ్మవారిని ఇంకో టేబుల్ పెట్టి పూజించాను అనమాట నేను. అందుకని ఫస్ట్ డైనింగ్ టేబుల్ అయితే నీట్గా శుభ్రంగా వాష్ చేసుకునేసాను. ఆ తర్వాత పైన పెడతాను అమ్మవారిని పూజించే టేబుల్ని కూడా వాష్ చేసుకునేసాను అనమాట. ఇంకా పీట ఒకటి కూడా పెట్టుకుంటాను, పీట పైన అమ్మవారిని పూజిస్తాను అనమాట. ఇంక ఇలా కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఇస్తాను. ఆ తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి నేను పీటని తీసుకొని పీటకి పసుపు కుంకుమ సపరేట్ బౌల్ తీసుకున్నా కానీ రెండు. నేను పసుపు కుంకుమ అయితే అలంకరించేటప్పుడు ఎక్కువగా వాడతాను. అలంకరించేకి ఏం వాడతారు అనుకోవచ్చు, కాకపోతే నేనైతే ఎక్కువ వాడతానండి. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ పసుపు ఒక బౌల్లోకి, కుంకుమ ఒక బౌల్లోకి తీసుకునేసాను సపరేట్గా. ఆ తర్వాత ఇంకా పీట తీసుకున్నాను కదా, ఆ పీటకు కూడా పసుపు అనేది వాటర్ తీసుకొని కలుపుకునేసాను. కలుపుకొని ఇక్కడ పీటకు మొత్తం మచ్చలు అనేది లేకుండా నీట్గా అప్లై చేసుకునేసానండి పసుపు అనేది. ఆ తర్వాత ఇంకా నాలుగు మూరల సక్కదనం అంటే కుడివైపు నుంచి స్టార్ట్ చేసి పసుపు కుంకుమ అనేది ఇలా పెట్టుకునేసాను అనమాట. ముందుగా పసుపు, ఆ తర్వాత కుంకుమ అనేది అప్లై చేసుకుంటాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా మనం అమ్మవారిని ఎలా అలంకరించుకుంటాం అనేది వీడియో అయితే నీట్గా అంటే నీట్గా తీసానండి. ఆ తర్వాత ఇస్తరాకు తీసుకొని ఇస్తరాకుని బాగా క్లీన్గా వాష్ చేసుకొచ్చుకున్నాను అనమాట. ఆ ఇస్తరాకు పైన మూడు గుప్పిళ్ళండి, అంటే మూడు దోశలు అంటారు అనుకుంటా, అలా మూడు దోశలు తీసుకొని బియ్యం అనేది వేసుకున్నాను. ఆ తర్వాత నీట్గా సర్దుకున్నానండి బియ్యం అయితే గన. బియ్యంని సర్దుకున్న తర్వాత అంటే పసుపు కుంకుమని ఎక్కువ వాడతా అని చెప్పా కదా, ఎందుకేనండి నక్షత్రం రూపంలో నేను ఇక్కడ పసుపు కుంకుమతో ముగ్గు అనేది వేసుకుంటానండి.
చాలామందికి అమ్మవారిని.
అలాగే ఒక డౌట్ ఉందండి, అంటే పూజ ఎవరైనా చేయొచ్చా, ఎలా అయినా చేయొచ్చినా అని అడుగుతూ అంటారు. వాళ్ళకందరికీ నేను ఒకటే చెప్తానండి, అంటే కొందరి పేరట్లో అమ్మవారిని పూజ చేసేది కుదురుతుంది. అంటే వ్రతం చేసుకునేది. పూజ అయితే చేసుకోవచ్చు ఎవరన్నా, కానీ వ్రతాన్ని కొందరికి అచ్చుబాటు అవుతుంది, కొందరికి కాదు. మీరు ముందుగా పంతులను అడగండి, అది పురోహితులు అంటారు కదా, వాళ్ళని అడగండి. సరేనమ్మా మీరు చేసుకోవచ్చు అని చెప్తారు కదా, వాళ్ళైతే పూజని ఎవరైనా కానీ కంటిన్యూ చేయొచ్చండి. ఇంకపోతే నేను ఇక్కడ మధ్యలో కూడా నక్షత్రం వేసుకుంది అయిపోయిన తర్వాత పసుపు కుంకుమ మధ్యలో కూడా పెట్టుకున్న తర్వాత వన్ రూపీ కాయిన్ అండి. వన్ రూపీ కాయిన్ తీసుకొని ఇక్కడ మధ్యలో పెట్టుకున్నాను అనమాట. నాకైతే ముందు ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి ఏమి అనేది అయితే కొంచెం చూరు అంటే చూరు కూడా తెలియదండి. మా అత్త వాళ్ళైతే వాళ్ళు దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా అత్తమ్మ వాళ్ళు ఈ పండుగ అనేది చేస్తారనమాట. అంటే వరలక్ష్మి వ్రతం చేస్తా అన్నారు. నేను వాళ్ళతో అడిగి కనుక్కున్నాను. వాళ్ళైతే నాకు ఇలాగే చెప్పారు, ఫస్ట్ పురోహితుని అడుగు, వాళ్ళు ఏం చెప్తారో విను, వాళ్ళు నీ పేరులో వస్తుంది వ్రతాన్ని చేసుకోవచ్చు అని చెప్తే నువ్వు స్టార్ట్ చేసుకోవచ్చు, ఎప్పటి నుంచి అయినా వ్రతాన్ని కంటిన్యూ చేయొచ్చు అని చెప్పారు. నేనైతే ఇది ఫిఫ్త్ టైం అండి వరలక్ష్మి వ్రతాన్ని చేయడం అనమాట. ఇంకా సార్ని అడిగితే సర్లే అమ్మ నువ్వు చేసుకోవచ్చు వ్రతాన్ని పర్లేదు అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేను వ్రతం చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ముందుగా టెంకాయ ఒకటి శుభ్రంగా కడకచ్చుకోవాలండి. కడకచ్చుకొని మీకు ఎలా వీలైతే అలా అమ్మవారికి బొట్టు అనేది పెట్టుకోవచ్చు అనమాట. అంటే టెంకాయ అన్నా కూడా మనకు అమ్మవారితో సమానమేనండి, అలా బొట్టు పెట్టుకోవచ్చు. ఇంకా అమ్మవారిని హైట్ ఉండాలి కాబట్టి ఇంకొక బాక్స్ తీసుకొని అందులో మనము అంటే ధాన్యం అండి, ఏ ధాన్యమన్నా వేసుకోవచ్చు. రాగులు, గోధుమలు, వడ్లు, బియ్యము, ఇలా మనకి ఏది వీలైతే అది వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడైతే బియ్యం అనేది వేసుకొని బాక్స్లోకి ఇలా టేబుల్ పైన అంటే టీ పాయ్ పైన పెట్టేయండి. మళ్ళీ ఆ తర్వాత ఆ పీటను పెట్టుకొని పీట పైన టీ అలా పెట్టేసాను అనమాట బాక్స్ని. ఇంకా నేను ఇక్కడ పోగుదారం ఒకటి తీసుకున్నాను అండి. ఎందుకంటే అది కూడా చెప్తాను. దానికి కూడా పసుపు అనేది అప్లై చేసుకునేసి ఒక పసుగుమ్మ అంటే మనం మెయిన్ మనకేమి అమ్మవారిని అలంకరిస్తున్నామంటే పసుగుమ్మ అంటే తాళబొట్టు ప్రకారం వస్తుంది కదండి. అలాగా అమ్మవారికి ఇలా పసుగుమ్మకి భద్రంగా కట్టేసుకున్నాను. ఆ తర్వాత నేనైతే అమ్మవారిని పూజించేదానికి ఇక్కడ గజ్జె సొమ్ము అని ఒకటి వస్తుందండి, గజ్జె చొమ్ము. ఆ చొమ్ము అని ఎక్కడన్నా షాపుల్లో అడిగితే దొరుకుతుంది. అంటే ఎవరి స్తోమతకు బట్టి వాళ్ళు రాగిది పెట్టుకోవచ్చు, ఎండిది పెట్టుకోవచ్చు, లేదంటే ఇత్తులది పెట్టుకోవచ్చు, సిల్వర్దైనా పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ టైం అయితే ఇదే తీసుకున్నాను, ముందరికి ఏమైనా మారుస్తానేమో తెలియదు కానీ ప్రజెంట్ అయితే ఇదే వాడతానండి నేను. ఈ చొమ్ము తీసుకొని ఈ పోగుదారాన్ని ఇలా కట్టేసుకునేసాను అనమాట. ఆ తర్వాత ఇప్పుడు మనం ముందుగా పసుగుమ్మ కట్టుకున్నాం కదా, ఆ పసుగుమ్మానికి పసుపు కుంకుమ అనేది కొద్దిగా పెట్టుకోవాలండి.
ఆ పసుగుమ్ముకి.
ఆ తర్వాత ఈ చెమ్ములోకి ఏమేమి వేసుకోవాలి అనేది చెప్తాను వినండి. అలా ఈ చెమ్ము నిండు కుండులో నుంచి నీళ్ళు తీసుకొని ఈ చెమ్ములోకి పోసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కుంకుమ, డ్రై ఫ్రూట్స్ అండి ఐదు రకాలు వేసుకోవాలి. అంటే మనకి ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. నేనైతే సారి సారి వన్ ఒకటి ఒకటే వేస్తాను అంటే ఎందుకో నాకు ఈసారి డబల్ డబల్ వేద్దాం అనిపించింది, అందుకని ఐదు రకాలు వేస్తాను. ఏం వేసానంటే గోడంబి, ద్రాక్ష, బాదాము, ఇలాచి, ఇంకోటి వచ్చి ఖర్జూర ఇవి వేసుకున్నాండి. ఆ తర్వాత రెండు ఆకులు, అలాగే రెండు వక్కలు, కొద్దిగా పూలు ఇవి వేసుకునేసాను. ఇప్పుడు కలశం అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలా రెడీ చేసుకున్న కలశాన్ని అయితే కనుక నేను ముందుగా ఇక్కడ టీపాయ్ మీద పెట్టుకున్నా కదా పీట, ఆ పీట పైన కింద తేమ ఉంటుందేమని చెప్పేసి, అంటే బియ్యం చెడిపోతాయని ఇలా పెట్టుకున్నానండి. ఇలా కలశాన్ని నేనైతే ప్రిపేర్ చేసుకునేసాను అనమాట. కలశం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి మే ఇంకేమేమనుకుండేది, శారీ కట్టాలి. శారీ కట్టేస్తే అమ్మవారిని సగానికి సగము అలంకరించేసినట్లే కదా. ఇంకా నేను టెంకాయ కూడా ముందుగా రెడీ చేసుకున్నట్లు ఇక్కడ పెట్టేసి శారీ ఇంకా మొత్తం రెడీ అయిపోయిందనమాట. ఇంక శారీ కట్టడానికైతే ప్రిపేర్ అయిపోయాను. నాకైతే ఎందుకు అండి శారీ అయితే చాలా చాలా అంటే సింపుల్గా హ్యాపీగా అమ్మవారికి శారీ కట్టడానికైతే చాలా ఈజీగా అయిపోయిందండి. ఫాస్ట్గా కూడా అయిపోయింది. నేను అనుకోలే ఇంత ఫాస్ట్గా అవుతున్నాం, టైం తీసుకుంటుందేమో అనుకున్నాను. కాకపోతే చాలా ఈజీగా అయిపోయింది. నేను ముందుగానే మీకు చెప్పా కదా, light green colour and baby pink colour రెండు ఈ కలర్ కాంబినేషన్లో శారీ అనేది తీసుకున్నాను అనమాట. నేను శారీ కాంబినేషన్ కానీ అమ్మవారిని అలంకరించేది కానీ నాకు అలంకరిస్తా అంటే అమ్మవారిని చూస్తా అంటే మనసు ఎంత సంతృప్తి అయిపోయిందండి. అంత బాగున్నారు అమ్మవారు అయితే. నాకు ఈసారి చాలా బాగా నచ్చారనమాట. ఇంకా నేను బ్లౌజ్ పీస్ అయితే శారీలోంచి సపరేట్గా కట్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే అది కూడా మీకు ముందు చెప్తాను వీడియోలో. ఏం లేదండి, ఇక్కడ చెరుకుపాటు పక్క వదిలేసి బ్లౌజ్ పీస్ అనేది కట్ చేసుకునేసాను. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇది చూపిస్తాను చూడండి. ఇలా ఫస్ట్
ఈ విధానంలో బ్లౌజ్ పీస్ అనేది నీట్గా మడత పెట్టుకొని ఒక పక్కన పెట్టుకునేయండి. ఈ బ్లౌజ్ పీస్ని నేను ఏం చేస్తాను అనేది కూడా మీరు వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే కనుక అర్థమవుతుంది. ఇంకా అమ్మవారికి శారీ కట్టడానికి నేనైతే కనుక ఇక్కడ కుంచీలు అనేది పెడుతున్నాను. కుంచీలు అయితే మనం ఎంత చిన్నగా పెట్టుకుంటే అంత నీట్గా అమ్మవారికి శారీ కుదురుతుందండి, అంటే అలంకరణలో బాగా కనపడుతుంది అనమాట. ఆ తర్వాత కుంచీలన్నీ నీట్గా సర్దుకునేసి పైన ఒక పిన్ని, అలాగే అడుగుపాటు కూడా ఒక పిన్ని అనేది పెట్టేసుకున్నాను. అలా పెట్టుకుంటే కుంచీలు అనేది చెదిరిపోకుండా నీట్గా ఉంటాయి. ఇంకా తర్వాత కొంగుపాటు ఉంటుంది కదా, కొంగుపాటును కూడా తీసుకునేసి ఇక్కడ మనకి నీట్గా అంటే ఒకదా ఫస్ట్ వండి ఒకటి పెద్దగా పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మిగతా కుంచీలన్నీ కూడా లోపలికి వచ్చేట్టుగా ఒకదానిపైన ఒకటి నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఏమవుతుందంటే మనకి బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ అనేది నీట్గా కనపడుతుంది అనమాట. ఇక్కడ నేను పెట్టిన విధానంగా పెట్టుకుంటే అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ కూడా పిన్ని పెట్టేసుకునేసి కుంచీలు అనేది కూడా అంటే ఐరన్ చేసుకుంటే నీట్గా కుదురుతుందండి శారీ అనేది. ఇలా సెట్ చేసుకునేసాను నేనైతే అమ్మవారికి. ఇలా సెట్ చేసుకున్నది అయిపోయిన తర్వాత ఇంకా శారీ కట్టడానికి అమ్మవారికి ముందుగా కలశం అనేది పెట్టుకున్నాను కదా, గెజ్జి చెమ్ము అనేది, అది దానికి నేనైతే ముందు మాప్ చేసేది తీసుకోండి అంటే ఆ మాపింగ్లో కట్టె అనేది ఇరిగిపోయిందనమాట. అంటే వన్ మంత్ కూడా వాడలేదు నేను, అది ఎందుకో తెలీదు విరిగిపోయింది. ఆ కట్టె అయితే నేను త్రీ ఇయర్స్ నుంచి దాన్నే వాడతాను అనమాట, అదే స్టిక్ని. ఆ స్టిక్ని అయితే నేను అమ్మవారి చేతులుగా భావించి ఇక్కడ యూజ్ చేస్తాను. అంటే వేరే ఏమన్నా యూజ్ చేస్తే తప్పేమో అన్నట్టుగా ఈ స్టిక్ అయితే వాడతాను నేను. అలాగే అంటే మెయిన్ అండి అమ్మవారికి ఏ అలంకరించేటప్పుడు నేను వేరే పోగులు అయితే అవి వాడనండి, పసుపుతో వాడి పూసిన పోగుదారాన్నే వాడతాను అనమాట. అలా కట్టేసుకున్న తర్వాత అమ్మవారికి నేను శారీ అయితే కుడిపైట వేసానండి. అంటే ఎలా అన్నా కట్టుకోవచ్చు, నేనైతే కుడిపైట వేద్దాం డిసైడ్ అయ్యాను కాబట్టి కుడిపైట వేసుకున్నాను. ఎడమవైపు నుంచి వెళ్ళి ఇలా కుడివైపు వస్తే ఆ పైట అనేది నీట్గా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత నేను బాగా అమ్మవారికి సెట్ చేసుకునేసాను శారీ అయితే. చూడండి బాగా నీట్గా కుదిరింది కూడా.
మీరు కూడా
ఎప్పుడన్నా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా సింపుల్గా అమ్మవారికి శారీ అనేది కట్టేయచ్చు అనమాట. ఇంకా తర్వాత అమ్మవారికి ఫేస్కి నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతున్న ఫేస్ అండి ఇదైతే కనుక కొంచెం క్లీన్ చేసుకొని అమ్మవారికి కట్టడానికి పోగుదారాలు అనేది నేను చెప్పా కదండి ముందుగానే మీకు, నేను పోగుదారమే ఎక్కువ వాడతాను అనమాట. ఇక్కడ పోగుదారం అయితే అటు సైడ్ ఇటు సైడ్ కూడా కట్టుకునేసాను. ఇంకా అలాగే నేను ఎప్పుడు వాడే రెగ్యులర్ కమ్మలే అండి ఇవైతే కనుక. అమ్మవారికి కమ్మలు కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఫేస్ అనేది టెంకాయ ఉంది కదండి అక్కడ అమ్మవారి ఫేస్ కట్టడానికి అనేది నేను ఆ టెంకాయని పెట్టుకున్నాను అనమాట. ఆ టెంకాయకి అమ్మవారి ఫేస్ని నీట్గా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ అలా కట్టుకుంటా అనమాట, తర్వాత ఎటువైపు పెడితే బాగుంటుంది అనేది కూడా ఆలోచించుకొని అలా నీట్గా సెట్ చేసుకొని పెట్టుకునేస్తాను అనమాట. ఇలాగా అమ్మవారిని రెడీ చేసేటప్పుడు అయితే చాలా అంటే చాలా పేషెన్స్ ఉండాలండి. ఎందుకంటే ఒకవైపు మనం రెడీ చేస్తా అంటే కుదురుతుంది, ఒకసారి అయితే ఈజీగా కుదిరిపోతుంది, ఇంకోసారి కుదురు చూడండి ఇక్కడ పడిపోవడము. అయితే ఫస్ట్ అయితే ఫేస్ కట్టడానికి అయితే చాలా టెన్షన్, అలా ఇబ్బంది అయింది నాకు.
కొంచెం
ఆ తర్వాత అయితే ఇదోలాగా అమ్మవారి ఫేస్ అయితే కట్టేసుకున్నాను. ఇలా అమ్మవారి ఫేస్ తీసుకున్నప్పుడు నాకైతే అమ్మవారికి మాంగళ్యము ఇంకా కాసుల పేరు అనేది వాళ్ళు ఇచ్చారండి నాకు. ఇవి ఇయర్ ఇయర్ వాడతాను ఇవే నేను. ఇంకా కా అమ్మవారికి మాంగళ్యం వేద్దామని చెప్పేసి ఫస్ట్ తీసుకొని చూడండి ఎంత నీట్గా ఉంది అమ్మవారి మాంగళ్యం అయితే కనుక. ఇక్కడ మాంగళ్యము అలాగే రెడ్ కలరు అలాగే గ్రీన్ కలర్ పూసలు కూడా ఇచ్చారు. అమ్మవారి మాంగళ్యం వేసుకున్న తర్వాత ఇది కాసుల పేరు అండి, కాసుల పేరు కూడా వేసుకునేసాను. ఆ తర్వాత నా దగ్గర ఉండే సెట్ అండి, ఆ సెట్ తీసుకొని అందులో లాంగ్ చైన్ కాకుండా షార్ట్ చైన్ వస్తుంది కదా, ఫస్ట్ అయితే అది వేసుకున్నాను. ఇంకా తర్వాత లాంగ్ చైన్ కూడా తీసుకొని అమ్మవారికి నీట్గా అనేది నేను సెట్ చేసుకునేసాను. ఇంక ఇలా సెట్ చేసుకున్నది అయిపోయిన తర్వాత నీట్గా ఒకదానికి బాగుండేట్టుగా చూసుకున్నాను అనమాట. ఇంకా జడబిల్లు వేద్దాం అమ్మవారికి అలంకరణ అని అయితే ఏం తీసుకున్న అమ్మవారికి అమ్మవారి రూపు వచ్చేలాగా చూసుకుంటానండి. ఇక్కడ జడబిల్లలో కూడా అమ్మవారికి రూప్ అనేది ఉంది. నేనైతే క్లారిటీగా ఒకసారి చూపిస్తాను మీకు అది కూడా ఎప్పుడైనా వీడియోలో, వేరే వీడియోలో. ఇంకెలా జడబిళ్ళ అనేది వేసుకున్న తర్వాత నేను ఎంతో ఇష్టపడి అమ్మవారి కోసము గాజుల మాల తయారు చేసుకున్నా కదా, ఆ గాజుల మాల కూడా తీసుకొని అమ్మవారికి ఇలా అయితే అలంకరించేసుకున్నాను నేను. నాకైతే గాజుల మాల వేసేటప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా రియల్గా అండి చెప్తాను నేను, ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుంది గాజుల మాల అనేది. ఇంకా తర్వాత వడ్డానం అండి. వడ్డానం అయితే ఇది నేను చాలా సార్లు నేనే వాడాను అనమాట. అలా వాడొచ్చిన వాడకూడదని చాలామంది అడిగి కూడా కనుక్కున్నా అండి. వాడచ్చు అంటే ఏం పర్లేదంట. అంటే గోల్డ్ కూడా పెడతా అంటారు కదా, అమ్మవారు గోల్డ్ పెట్టి ఆ తర్వాత మనం కూడా వాడుతూ అంటాం కదా, అలా ఏం ఉండదు, వాడచ్చు అని చెప్పారు. అందుకని ఇదైతే అమ్మవారికి ఈసారి ఇలా వడ్డానం పెట్టేసుకున్నాను. ఆ తర్వాత బ్లౌజ్ పీస్ అని నేను మీకు చెప్పా కదా, బ్లౌజ్ పీస్ ఏం చేస్తా అని చెప్పేసి ఇలా హ్యాండ్స్కి కవర్ చేయడానికి అనమాట నేను ఇలా బ్లౌ బ్లౌజ్ పీస్ అనేది వేసుకునేస్తాను. ఆ తర్వాత అమ్మవారికి వేయడానికి అని చెప్పేసి నేను సపరేట్గా బ్యాంగిల్స్ తీసుకున్నా కదా, ఆ బ్యాంగిల్స్ అన్ని తీసుకొని చెక్ చేసుకోనండి ఫస్ట్ నేను, అంటే నీట్గా ఉన్నాయా, ఒకటి కూడా పగిలిపోలేదా అనేసి చెక్ చేసుకోను. అంటే వాళ్ళు ఇస్తారు కానీ మనం ఒకసారి చూసుకుంటే ఎందుకైనా మంచిది అన్నట్టుగా. మళ్ళీ ఆ తర్వాత మన స్టైల్ చూడండి ఇక్కడ, అంటే గాజుల వాళ్ళు ఇట్లా వేయిస్తారు కదా, ఇలా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. పర్లేదు, ఏదో ఒకలాగా బాగానే వచ్చాయన్నమాట ట్రై చేసిన దానికి. ఇంక నా దగ్గర మెటల్స్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, అవి కూడా అమ్మవారికి వేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా అరేంజ్ చేసుకునేసాను అనమాట. ఇవి ఒక చేతికి, ఇవి ఒక చేతికి ఇలా అరేంజ్ చేసుకునేసి అమ్మవారికి బ్యాంగిల్స్ అనేది పెట్టేశాను. అప్పుడేం చూపించా కదా, కుడివైపు వేసాను కదా జడబిల్ల, నాకు ఎందుకు అటు సైడ్ సెట్ అయింది అని అనిపించలేదు. మళ్ళీ ఏం చేశాను, ఎడం వైపుకి మార్చేసి నీట్గా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నాకు ఓ ఓకే బాగుంది అంటే అనిపించింది అనమాట. ఇంకా అమ్మవారి కిరీటం అయితే నేను సపరేట్గా ఏం కొనలేదు. ఈ ఇదైతే చాలా అంటే కలర్ఫుల్గా, అంటే ఇంద్రధనుసు అలాగా, అంటే కామన్ బిల్ అంటాం కదా, అలా బాగుందని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం ఇరిగిపోయింది, మళ్ళీ దాన్ని అరేంజ్ చేసుకొని సెట్ చేసుకొని కట్టేశాను. ఇంకా అమ్మవారికి మెయిన్ అంటే మెయిన్గా మనకి చెరుకు గుమ్ములు అలాగే అరటి కొమ్మలు, ఇవి రెండు అయితే చాలా అంటే చాలా ఇష్టం అనమాట అమ్మవారికి. ఇంకా అవి కూడా తీసుకొనేసి నేను బ్యాక్ సైడ్ టేబుల్ ఉంది కదండి, టీపాయి, టీపాయికి కట్టేసుకున్నాను అనమాట. ఇలా కట్టేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి నేను నిజం చెప్తానంటే నిజంగా అంటే నిజంగా పోయినసారి నేను ఫీల్ అయిన దానికి ఈసారి ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండి. పూలారంతో నా చేతులతో నేను ఎంతో హ్యాపీగా కుట్టి అమ్మవారికి వేయడం అంటే చాలా హ్యాపీ కదండి. ఇలా అమ్మవారికి నా చేతులతో పూలారం కూడా కుట్టి అమ్మవారికి వేసేసాను. చాలా బాగున్నారు కదా, నా దృష్టి దిగలేట్టుకుంది అమ్మవారికి.
ఇంక ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంక పూలు కూడా అమ్మవారికి ఎలా అలంకరించుకోవాలనుకున్నానో అలా అలంకరించుకున్నాను. ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కూడా తెచ్చుకున్నాను నేను బయట నుంచి. అవి తెచ్చుకొని వాటర్ బాటిల్ తీసుకొని, అంటే మనం ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ బాటిల్ తీసుకొని ఫుడ్ కలరు, ఎల్లో కలర్ ఇలా వేసుకొని అక్కడ అరేంజ్ చేసుకునేసాను అనమాట. ఇంకా తర్వాత అమ్మవారి కోసం అని చెప్పేసి అక్షింతలు తయారు చేద్దామని చెప్పేసి కొన్ని బియ్యం తీసుకున్నాను. అక్షింతల్లోకి నాకు కింద తెలియకపోయండి, నీళ్ళు అనేది కలుపుతా అంటే, లేదంటే ఆముదం అనేది కలపాలంట. కొంతమంది పెద్దవాళ్ళు చెప్తా అంటే విన్నాను అనమాట. అలా కొద్దిగా ఆముదము ఇంకా పసుపు తీసుకొని కలిపేశాను. నేను మీకు ఇంతకుముందు చూపించే కదా ప్యాకెట్, అవి వేరే దేవుని నుంచి నేను తెచ్చుకునే అక్షింతలండి. అవి నాకు మట్టుకు వేపించుకుందాం ముత్తైదులతో అన్నట్టుగా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అలాగే నేను పూలారం కుట్టేటప్పుడు మిగిలిండే కదా కొన్ని పూలు రేకులు, అవి కూడా ఇందులో వేసుకునేసాను, ఎందుకంటే కలర్ఫుల్గా బాగా కనపడతాయని చెప్పేసి. ఇంకా నేను మిగతాటివి నేను చేసుకునే వంటలు అంటే ఇయర్ ఇయర్ నేను ఎంత లేదా మినిమం అంటే లెవెన్ ఐటమ్స్ అలా ప్రిపేర్ చేస్తా, అంటే లెవెన్ థర్టీన్ కూడా ప్రిపేర్ చేస్తా అంటే ఒక్కోసారి. ఈసారి ఎందుకో నాకు కుదరలేదండి, ఓన్లీ సెవెన్ ఐటమ్స్ ఏమో రెడీ చేస్తాను అనుకుంటా. అవన్నీ ఇలా ప్లేట్ తీసుకొని ముందుగా అయితే తాంబూలం అనేది సెట్ చేసుకునండి. ఆకులు అనేది తీసుకొని ఆకులు పెట్టుకొని మధ్యలో ఇలా వక్కలు కూడా పోసుకునేసాను. ఇంకా తర్వాత వక్కలు అనేది పోసుకున్నది అయిపోయిన తర్వాత ఇంకా వేరే ఐటమ్స్ పెడదాం అన్నట్టుగా బ్యాంగిల్స్ తీసుకున్నాను. బ్యాంగిల్స్ కూడా నీట్గా అరేంజ్ చేసుకునింది అయిపోయిన తర్వాత ఇంకా నేను చెప్పాను కదా ఒక్కొక్క ఐటమే ఇలా అరేంజ్ చేసుకుంటాను అని చెప్పేసి గ్రీన్ బ్యాంగిల్స్ అలాగే రెడ్ బ్యాంగిల్స్ కూడా ముత్తైదులకి ఇవ్వడానికి సపరేట్ కట్టుకొని ఇవి ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట అమ్మవారి ముందర, అమ్మవారికి ఎదురుగా. అలాగే నేను షార్ట్ వీడియో చేశానండి, అమ్మవారికి తాంబూలం ఎలా ఇచ్చుకోవాలి అనే ప్లేటు అనమాట. అది కూడా సపరేట్గా వీడియో తీసి పెట్టాను, అది కూడా మీకు ఒకసారి షార్ట్ వీడియోలో చెక్ చేయండి తెలుస్తుంది. ఆ తర్వాత ఇంకా ఆ తాంబూలము అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత నేను చేసిన ఐటమ్స్, తెచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా ప్లేట్లలో సర్దుకునేసాను. సర్దుకున్న తర్వాత ఒకటొకటి అక్కడ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా దీపాంతులు, కలశాలు అన్నీ నీట్గా శుభ్రం చేసుకొచ్చుకున్నాం కదా, అవి దానిలో కూడా ఒత్తులు వేసుకునేసి అలా రెడీ చేసుకున్నాను. ఇలా అన్ని ఐటమ్స్ అన్ని రెడీ చేసుకుంటానండి. నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుగ్గిళ్ళు అంటామండి, అంటే గుగ్గిలుగా మనం ఏమన్నా పెట్టుకోవచ్చు. నేనైతే గన ఇక్కడ ప్రసాదం కింద కేసరి బాతు, అంటే కేసరి కలర్ బాతులకి ఫుడ్ కలర్ అనేది అసలు వాడకూడదండి. అవి ఇంకా వైట్ శనగలండి, ఇవి రెడీ చేసుకునేసాను అనమాట అమ్మవారికి. ఇంకా తర్వాత టెంకాయ కొట్టడానికి అయితే రెడీ అయిపోయాను. ఇక్కడ ఏం చేశానంటే కాళ్ళకైతే ముత్తైదులు అన్నాక కాళ్ళకి పసుపు పూసుకొని అమ్మవారికి పూజ చేస్తే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఇక్కడ కాళ్ళకి అనేది పసుపు అనేది అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చి అమ్మవారికి కొంచెం పసుపు, కుంకుమ, ఒక పువ్వు, ఎంత అలంకరించినా మనం చేసే పద్ధతిలో మనం పూజ చేయాలి కదండి, అలా తయారు చేసుకునేది అనమాట. పెట్టుకొని ఇక్కడ నేను అమ్మవారిని బాగా అంటే బాగా మొక్కుకుంటాను. అలా రౌండ్లు వేసి ఇంకా టెంకాయ కొట్టాను. టెంకాయ అయితే రెండేళ్ళకే బాగా అంటే పగిలింది, బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయిన తర్వాత పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసుకునేసానండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారి కోసం అని చెప్పేసి నేను ముందుగా తయారు చేసుకున్నా కదా అక్షింతలు, అవి కూడా అమ్మవారికి వేసుకొని చాలా సంతృప్తిగా హ్యాపీగా అమ్మవారి వ్రతం అనేది నేను కంప్లీట్ చేసుకునేసానండి. ఇలా కంప్లీట్ అయిపోయింది నా వ్రతం అయితే కనుక మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేసేయండి. అలాగే నేను అమ్మవారిని అయితే ఇలా అలంకరించాను అనమాట. ఎలా అలంకరించాను, ఏంటి, బాగున్నారు అమ్మవారిని నేను అలంకరించిండేది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి.